అవి తిరిగే డబ్బులు కూడా ఖర్చు పెట్టడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ కాగితాలకి కానీ దేనికి కానీ చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది.
టూ ఇయర్స్ పాప నట్టుకొని వచ్చేదానండి. అయితే ఈవేళ ఇస్తాం, రేపు ఇస్తాం, రేపు రండి అనేసి అనేవారు.
వేరే వాళ్ళు ఎవరు అడగలేదు కదా, మా భర్తలు మాకు ఇవ్వడానికి ఆఫీసులకు కూడా కష్టమైపోతుంది.
Welcome to Politikos media. జీవీఎంసీలో పనిచేసి మృతి చెందిన అనంతరం వారి కుటుంబ సభ్యులకు కారుణ్య నియమాల కింద ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఇవ్వలేదంటూ విశాఖ జీవీఎంసీ ప్రధాన కార్యాలయం వద్దకు కొందరు బాధితులు వచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి మీ సమస్య, ఎందుకు ఇవ్వడం లేదు?
నా పేరు are Satyam, GVMC contract works lab ప్రధాన కార్యదర్శి. జీవీఎంసీ మంచినీటి సరఫరా యూజర్ విభాగంలోని వీళ్ళంతా పనిచేసి వాళ్ళ తాలూకా భర్తలు చనిపోయారండి. వాళ్ళు సుమారు పదిహేను ఇరవై సంవత్సరాలకు పైబడి సేవలు అందించారు. నేటికి ఐదున్నర సంవత్సరాల కానీ చనిపోయిన వారి కుటుంబాలకు కారుణ్య నియామక పద్ధతిలో ఉద్యోగాలు ఇవ్వాలని నెంబర్ ఆఫ్ టైమ్స్ దరఖాస్తు పెట్టి ప్రతి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ఈ రోజుకి వచ్చి న్యాయం జరగలేదు. సరికదా ఇప్పటికి కూడా ఆప్కోస్లో ఏం చేశారంటే ఇలా సిఎఫ్ఎంఎస్ నెంబర్ ఉండడం వల్ల గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక ఏ సచివాలయంకి వెళ్ళా వీళ్ళ ఆధార్ కార్డు కొడితే గవర్నమెంట్ ఎంప్లాయీ చూపించి విడో పెన్షన్ రావట్లేదు, పిల్లలకి అమ్మఒడి కానీ సంక్షేమ పథకాలు ఏవి రాక, ఇటు ఒక పక్క సంక్షేమ పథకాలు రాక ఉపాధి లేక కుటుంబాన్ని పోషించుకోవడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి గత ఐదున్నర సంవత్సరాల నుంచి చాలాసార్లు చాలా సందర్భాల్లో మేయర్ గారిని, కమిషనర్ గారిని, అధికారులందరినీ కాళ్ళు అరిగేలా తిరిగి దరఖాస్తు పెట్టుకున్నాను. ఈ నెలలో కానీ వాళ్ళకి న్యాయం జరగకపోతే వచ్చే నెలలోనే వీళ్ళందరి కుటుంబాల పిల్లలతో పాటు గాంధీ బొమ్మ దగ్గర నిరాహార చేయడానికైనా సిద్ధపడ్డామని తెలియజేస్తున్నామండి.
మొత్తం ఎంతమంది ఉన్నారు? అందరూ ఒకే విభాగానికి చెందిన వాళ్ళు?
అంతా వాట్సాప్ యూజర్ విభాగంలో డెబ్బై ఐదు పోస్టులు ఈ రోజుకి వచ్చి ఖాళీ అయ్యాయండి. రెండు వేల ఇరవై పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు డెబ్బై ఐదు కుటుంబాలు చనిపోయిన ఉన్నారండి. వీళ్ళందరూ కూడా డెత్ సర్టిఫికేట్ లీగలతో దరఖాస్తు పెట్టేసి తీసుకుని ఉంచారండి. వీళ్ళకి ఉపాధి కల్పించలేదు. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు నేటి కూడా ఆధార్ కార్డు కొడితే గవర్నమెంట్ చూపించిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందట్లేదండి.
సో అమ్మ మీరు చెప్పండి, మీ మీ ఎవరు చనిపోయారు, ఏంటి?
మా వారండి, నా పేరు ఎడ్ల భవాని.
మీ వారు.
మా వారు రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రెండు వేల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై తొమ్మిదిని చనిపోయారండి. అప్పటి నుంచి మూడు నెలలు ఆగి తర్వాత నుంచి తిరుగుతున్నాను. ఈ రోజు వరకు కూడా తిరుగుతున్నాం, కానీ ఆఫీస్ చుట్టూ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నామండి. ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి, కానీ మాకు జీవనోపాధి మట్టుకు లేదండి.
మాకు బతకడానికి ఏ ఆధారం లేక ఈ ఆఫీసు చుట్టూ తిరుగుతున్నామండి. ఈరోజు ఇస్తాం రేపు ఇస్తాం అంటున్నారు కానీ ఇవ్వడం కనిపించలేదండి.
మరి వెళ్ళి కలిసారు అధికారులను అడిగారు?
అధికారులు అందరినీ కలుస్తున్నాం, ఎమ్మెల్యేలు కలిసామండి, కమిషనర్ గారిని, ఏఏ గారిని, డిఈ గారిని, ఈఈ గారిని అందరినీ కలుస్తున్నాం. కలిసిన సరే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటున్నారు, ఇవ్వడం కనిపించలేదండి. మా పోస్ట్ కూడా అమ్మేసుకున్నామని అన్నారండి. మరి మా భర్తలు చనిపోయిన వెంటనే మా మా భర్తలు చనిపోవడం మా దురదృష్టం తెలియదు, లేదంటే మేము ఉండడం దురదృష్టం అదృష్టం తెలియదు మాకు. మాకు అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాము. మరి ఏం చేస్తారో ఈ జీవీఎంసీ వాళ్ళు ఏం చేస్తారో మాకైతే తెలియదండి. మా ఉద్యోగ మా భర్తల ఉద్యోగాలు మేము అడిగాం, వేరే వాళ్ళు ఎవరు అడగలేదు కదా. మా భర్తలు మాకు ఇవ్వడానికి ఆఫీసులకు కూడా కష్టం అయిపోతుంది.
మరి గతంలో మీ భర్త తెచ్చిన జీతంతోనే ఆధారపడేదమ్మా?
మరి అంతే కదండి. మాకు ఇంకా అద్దె కొంపల్లో ఉండేవాళ్ళు, ఉండి ఆయన తెచ్చిందే తినుకొని ఉండేవాళ్ళు. ఆయన చనిపోయిన తర్వాత ఇంకా ఆయా దరువు లేదు. కోటా బియ్యం ఈ పెన్షను తీసుకొని బతుకుతున్నాం, ఇంకంతేనండి, ఇంకేం లేదండి.
కష్టంగా ఉంది కదమ్మా, చెప్పండి మీదేంటి పరిస్థితి?
మాది సేమ్ అదే ప్రాసెస్ సార్. రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు సార్, తొమ్మిదో నెల ఇరవై ఎనిమిది, ఆరు సంవత్సరాలు అవుతుంది సార్. కానీ ఇప్పటికొచ్చి కూడా ఇస్తామని చెప్తున్నారు కానీ అలా తిప్పుతున్నారు కానీ ఎవరు కూడా అయితే ఇవ్వలేదు. ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళాం, అందరం మేయర్ అందరి దగ్గరికి వెళ్ళాం సార్. కానీ ఎవరు కూడా మాకు రెస్పాన్స్ అయ్యి ఈ రోజు ఇచ్చేస్తాం అమ్మ, ఎక్కిచ్చేస్తాం, రేపు ఎక్కిచ్చేస్తాం అని మటుకు ఎవరు కూడా ఇప్పటికొచ్చి అధికారులు మటుకు ఎవరు అనలేదు సార్. అలా తిప్పుతూనే ఉన్నారు సార్. మాకు ఏ పెన్షన్లు అయ్యి కూడా రావు సార్. మా భర్త చనిపోయిన పిఎఫ్ పెన్షన్ రెండు వేల ఎనిమిది వందలే పెన్షన్ వస్తుంది సార్. అంత మించిన ఆధారం మాకు ఏటి లేదు సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్. ఆ ఇద్దరు పిల్లలు చదివించుకోవడానికి కూడా అవ్వట్లేదు సార్. మేము ఇదే వస్తుంది అనేసి కళ్ళు కాయలు కాసుకొని చూస్తున్నాం సార్. మరి ఇంకా ఎప్పుడు ఇస్తారో, మరి మాకు ఈ గవర్నమెంట్ ఎప్పుడు మాకు న్యాయం చేస్తుందో కూడా తెలియట్లేదు సార్.
అంటే మరి గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నందువల్ల మీకు పిల్లలకు కూడా అమ్మఒడి రావట్లేదు అంటున్నారు?
రావట్లేదు రావట్లేదు సార్. అమ్మఒడి కానీ ఏది కానీ మాకు ఏవి రావట్లేదు. పెన్షన్లు అవి ఏం రావట్లేదు సార్. తల్లికి వందనం అది ఏం రావట్లేదు సార్. ఇది వస్తుందని మా భర్త ఉద్యోగం వస్తే మేము చేసుకుని మా పిల్లలు మేము పోషించుకుందామని చూస్తున్నాం సార్. దయచేసి ఇప్పుడైనా సరే మాకు ఏ అధికారి అయితే ఉన్నారో వాళ్ళు మాకు ఇస్తారని మేము ఆశలతో చూస్తున్నాం సార్.
చెప్పండి మీది ఏంటి విషయం?
మా నా పేరు పల్లా వెంకటరామలక్ష్మి అండి. మాది గాజువాక. మా ఆయన గారు రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు. నేను అప్పటి నుంచి కూడా టూ ఇయర్స్ పాప నట్టుకొని వచ్చేదానండి. అయితే ఈవేళ ఇస్తాం, రేపు ఇస్తాం, రేపు రండి అనేసి అనేవారు. నేను ఈ లోపల కమిషనర్ గారికి, సుజనా మేడం ఉన్నప్పటి నుంచి లెటర్స్ పెడుతున్నాను. అప్పటి నుంచి పెడితే ఇస్తామమ్మా ఇస్తామమ్మా అనేవారండి. మా ఇంకా అలా తిరిగి తిరిగి ఇంకా పిఎఫ్ పెన్షన్ పెట్టుకున్నాం. అదొక్కటి తప్పించి గవర్నమెంట్ పెన్షన్ రాదనేసారండి. అమ్మ ఇది ఏవి పడవన్నారండి. ఇంకా సత్యం గారిని అడిగి ఇవి ఈయన కూడా ఇలాగ ఇక్కడే తిరుగు ఈ ఆఫీసుల చుట్టూరే ఇలా తిరగడం అవుతుందండి. కానీ కొంతమంది అధికారులు ఏమంటున్నారంటే ఇవ్వాలని రూల్ ఉందా, మా జాబులో అమ్మేసామని చెప్పేస్తున్నారు. మీకు జాబులు రావమ్మా, మీ జాబులు అమ్మేసాము అన్నట్టే ఎమ్మెల్యేలు అదే కార్పొరేటర్లు ఒకటి చెప్తున్నారు. మరి మేము దీనికోసం ఆధారంగా తిరుగుతున్నామండి. మాకు ఇదేదో ఇస్తే మేము మా పిల్లలు అంటే సొసైటీలో మంచి ఇదిగా పెంచుకుందాం అనేసి అండి. పిల్లల భవిష్యత్తు చూసుకోవాలి కదా. మేము ఇంకా దేది ఆశిస్తలేదు సార్. మాకేదో మాకు సొసైటీలో మంచి గుర్తింపు కావాలని అంతే.
మా ఉద్యోగం మా ఆయన గారిది నాకు కావాలండి. మా మా పోస్టులు మాకు దెత్త వాళ్ళందరూ ఎవరి వాళ్ళకి వాళ్ళ వైఫులకి ఇస్తే కొంచెం సొసైటీలో బాగుంటుందని.
అమ్మ చెప్పడం, మీ ఆయన ఎందులో పనిచేసేవారు, ఏంటి పరిస్థితి ఇప్పుడు?
కరోనా టైంలో చనిపోయారండి. కరోనాతో చనిపోయారు. నాకు ఇద్దరు బాబులు. వాళ్ళిద్దరిని పోషించుకోవడం చాలా కష్టంగా ఉంది. బతకడం కూడా ఎంతో ఎంతో మంది దగ్గరికి వెళ్ళాను. ఆ పరిస్థితిలో ఎవరు నన్ను ఆదుకోలేదు. అలాగే బాధపడుతూ ఉంటున్నాను. ఇప్పటికైనా నా భర్త జాబ్ నాకు ఇస్తారని కోరుకుంటున్నాను ఆఫీసర్లు అందరినీ. అంతే.
ఏమన్నారు మరి ఆఫీసర్లు?
ఇస్తాము, ఈ నెల ఇస్తాము, ఆ నెల ఇస్తాము అని అంటున్నారు. ఏది చూపించట్లేదు. అవి తిరిగే డబ్బులు కూడా ఖర్చు పెట్టడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ కాగితాలకి కానీ దేనికి కానీ చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. అంతే.
ఇది వీరి దీనగాథ. ఏదైతే జీవీఎంసీలో పనిచేసిన దాదాపు యాభై మందికి పైగా వాళ్ళ భర్తలు చనిపోయిన మహిళలంతా కూడా ఇక్కడికి వచ్చారు. కారుణ్య నియామకాల కింద తమకు ఉపాధి లభిస్తే తమ కుటుంబంతో జీవించగలమని, ఎందుకంటే చాలా దుర్భర పరిస్థితిలో ఉన్నామని, ఎందుకంటే ఇప్పటికే ఈ వీళ్ళు భర్తలు జీవీఎంసీ ఉద్యోగులు కాబట్టి వీరు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు పొందిన నేపథ్యంలో వీరికి ఇప్పటికే ప్రభుత్వం నుంచి రావాల్సిన సంక్షేమ పథకాలు ఏవి రావడం లేదని వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జీవీఎంసీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు స్పందించి తమకు కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు ఇవ్వాలని మహిళలంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో Kiran, Politikos, GVMC main building దగ్గర నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.